15 మాటలు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి నేర్చుకో. అందులో ఫస్ట్ వర్డ్ ఏంటంటే, నాకు ఇంగ్లీష్ అర్థం అవుతుంది, నేను మాట్లాడలేను. నాకు ఇంగ్లీష్ అర్థం అవుతుంది. I can understand, I can understand, I can understand English, I can understand English but I can't speak, but I can't speak. ఈ విధంగా చెప్తారు. నాకు ఇంగ్లీష్ అర్థం అవుతుంది కానీ నేను మాట్లాడలేను, కానీ నేను మాట్లాడలేను. రైట్. రెండోది, నువ్వు అతన్ని ఎప్పుడు అడిగావు? ఎప్పుడు అడిగావు జరిగిపోయింది కాబట్టి మనం కంపల్సరీగా డిడ్ రావాలి. Right. So when did you ask him? When did you ask him? ఇక్కడ డిడ్ ఎందుకు వచ్చిందో చూసారా? జరిగిపోయింది కాబట్టి వచ్చింది. When did you ask him? ఆ విధంగా మనం దీన్ని అడుగుతాం అన్నమాట. రైట్. అతని అడ్రస్ ఎలా తెలుసుకున్నావు నువ్వు? అతని అడ్రస్ ఎట్లా కనుక్కున్నావు? మళ్ళీ కనుక్కున్నావు అని వచ్చింది, జరిగిపోయింది. So how did you find his address? How did you find his address? ఆయన అడ్రస్ నువ్వు ఎట్లా కనుక్కున్నావు? ఆయన అడ్రస్ నువ్వు ఎట్లాగా కనుక్కున్నావు? ఈ విధంగా మనం ఇవి వాడటం జరుగుద్ది అనమాట. ఈ విధంగా మనం ఇక్కడ దీన్ని ఈ విధంగా వాడుతూ ఉండాలి, వాడుతూ ఉండాలి. రైట్. ఇది ఎంత? ఇది ఎంత? How much is it? How much is it? How much is it? ఇది ఎంత? How much is it? Right. ఇది బాగా రేట్ ఎక్కువగా ఉంది, ఇది బాగా రేట్ ఎక్కువగా ఉంది. It is very expensive, it is very expensive. బాగా రేట్ ఎక్కువగా ఉంది. It is very expensive. Rate బాగా ఎక్కువగా ఉంది అని మనం చెప్తాం అన్నమాట. రైట్. నువ్వు అతనితో వాదించొద్దు, నువ్వు అతనితో వాదించొద్దు. Don't argue with him, don't argue with him, don't argue with him. నువ్వు అతనితో వాదించొద్దు, నువ్వు అతనితో వాదించొద్దు అని చెప్పి. రైట్. పిల్లలకి మనం పుస్తకాలు బయటకు తీయండి అని చెప్తాం చిన్నపిల్లలకి. Right. Please take out your book, please take out your books, please take out your books. మీ పుస్తకాలు బయటికి తీయండి అని చెప్పి అనడానికి ఈ విధంగా మనం చెప్తాం. రైట్. నువ్వేం చేసావు? నువ్వేం చేసావు? What did you do? What did you do? నువ్వు ఏం చేసావు? What did you do? నువ్వేం చేసావు? రైట్. రైట్. నువ్వు వాడికి డబ్బులు ఎంత కట్టావు? నువ్వు అతనికి డబ్బులు ఎంత డబ్బులు ఇచ్చావు నువ్వు? How much How much did you pay him? How much did you pay him? How much did you pay him? నువ్వు అతనికి డబ్బులు ఎంత కట్టావు అని చెప్పి అనడానికి మనం ఈ విధంగా రాస్తూ ఉంటాం. ఈ విధంగా రాస్తూ మనం ఉంటాం. రైట్, ఓకే, రైట్. నెక్స్ట్, నాకేమీ తెలీదు. నాకేమి తెలీదు. I don't know anything. I don't know anything. నాకేమీ కూడా తెలీదు. I don't know anything. నాకేం తెలియదు. నాకేమీ తెలీదు. నాకు బాగా ఆకలిగా ఉంది. నాకు బాగా ఆకలిగా ఉంది. I am very hungry. I am very hungry. నాకు బాగా ఆకలిగా ఉంది. నాకు బాగా ఆకలిగా ఉంది. రైట్. పెట్రోల్ అయిపోయింది. ఇది కామన్గా వాడుతూ ఉంటాం. బండిలో పెట్రోల్ అయిపోయింది. దీన్ని ఎలా చెప్తారంటే I ran out of petrol. I ran out of petrol అంటే దాని మీనింగ్ నా బండిలో పెట్రోల్ అయిపోయింది అని. I ran out of petrol. డబ్బులు అయిపోయినాయి అంటే I ran out of money. ఆ విధంగా మనం చెప్తాం అన్నమాట. రైట్. మిమ్మల్ని మధ్యలో ఆపినందుకు క్షమించండి. మిమ్మల్ని మధ్యలో ఆపినందుకు క్షమించండి. Sorry to interrupt you. Sorry to interrupt you. మధ్యలో మిమ్మల్ని ఆపినందుకు క్షమించండి. మధ్యలో మిమ్మల్ని ఆపినందుకు క్షమించండి. Sorry to interrupt you. నాకు ప్రతీదీ గుర్తుంది. నాకు ప్రతీదీ గుర్తుంది. I remember everything. I remember everything. నాకు ప్రతీదీ కూడా జ్ఞాపకమే. నాకు ప్రతీదీ జ్ఞాపకమే. రైట్. నేను అట్లా చెప్పలేదు. నేను అట్లాగా చెప్పలేదు. I did not say like that. నేను అట్లా చెప్పలేదు, నేను ఇంకోలాగా చెప్పాను. నేను అట్లా చెప్పలేదు, ఇంకోలాగా చెప్పాను అని చెప్పి అడుగుతాం అనమాట. రైట్. నీకు అది ఎవరు చెప్పారు? నీకు అది ఎవరు చెప్పారు? Right. Who told you that? Who told you that? నీకు అది ఎవరు చెప్పారు? ఈ విధంగా మనం వాక్యాన్ని మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లో మారుస్తూ ఉంటాం. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.